హాయ్ హలో అండి. దేవీ నవరాత్రుల్లో 9వ రోజు అయిన శ్రీ దుర్గాదేవి అవతారం అండి. ఈరోజు నైవేద్యం వచ్చేసి దద్దోజనం అండి. ఈ దద్దోజనం చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా ఇక్కడ నేను చెప్పే టిప్స్తో చేసుకుంటే చాలా కమ్మగా కూడా ఉంటుందండి. అంటే కొంచెం పులుపుగా అలా ఏమీ కాకుండా చాలా కమ్మగా ఉంటుంది. దీనికోసం ముందుగానే మనం ఎంత క్వాంటిటీలో వంట చేసుకోవాలి అని చూసుకొని దాన్ని బట్టి రైస్ అనేది వండుకోవాలండి. ఇలా వండుకున్న తర్వాత మనం వేడి మీద ఉన్నప్పుడే గరిటెతో బాగా మెదిపేసుకుంటే ఇలా మెత్తగా అయిపోతుంది. సో చల్లారిన తర్వాత మాత్రమే పెరుగును వేసేసుకోవాలి. కొంచెం వేడిగా ఉన్న వేస్తే పెరుగు అనేది చిన్న చిన్నగా మనకు పైన ఇట్లా మన పాలు విరిగితే ఏ విధంగా కనిపిస్తుందో అలా ఉంటుందండి. సో పూర్తిగా చల్లారినాకనే పెరుగు అనేది వేసుకొని అంతే క్వాంటిటీలో వాటర్ను కూడా తీసి చేతితోనే మెదుపుకోవాలి. ఆ వీడియో అనేది మిస్ అయిపోయింది. సో చేతితోనే మెదుపుకుంటే చాలా ఈజీగా మెత్తగా ఈ విధంగా అయిపోతుందండి. తర్వాత ఇంకేమన్నా ఉండల్లాగా ఏమీ లేకుండా చూసుకొని ఒకసారి గరిటెతో కలిపేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది తీయటి పెరుగు వేసుకుంటేనే. పుల్లటి పెరుగు వేస్తే అస్సలు బాగోదండి దద్దోజనం అనేది. నేను అన్నం వండేటప్పుడే కాస్తంత ఉప్పు వేశాను. సో మళ్ళీ కొంచెం సరిపడా ఉప్పు అంతా వేసేసుకొని, లేదంటే ఇలా కలిపినాక కూడా సరిపడా ఉప్పు అంతా వేసుకోవచ్చండి. రైస్ వండుకునేటప్పుడు వేసుకోవచ్చు. నేను అప్పుడు కొద్దిగా వేసి ఇప్పుడు కొద్దిగా వేస్తున్నాను. సో అదంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి పోపు వేసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా దీంట్లోకి నచ్చితే ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, దానిమ్మ గింజలు కానీ లేదంటే గ్రేప్స్ కానీ. ఇప్పుడు పోపు అనేది వేసుకోవాలండి. స్టవ్ పైన పోపు ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి దాంట్లోకి నూనె వేసుకోవాలి. నెయ్యి వేస్తే అంత టేస్టీగా ఉండదు పెరుగన్నంలో. సో నూనె వేసేసుకొని దీంట్లోకి పోపు నూనె అనేది వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు అవి బాగా వేగిన తర్వాత ఎండుమిర్చిని కూడా బాగా వేయించుకోవాలి. పెరుగన్నంలో ఎండుమిర్చి కూడా చాలా బాగుంటుంది. అలాగే లేదు అంటే పచ్చిమిర్చి అయినా కూడా బాగానే ఉంటుందండి. ఏ టేస్ట్ నచ్చిన వాళ్ళు అవి వేసుకోవచ్చు. ఈ విధంగా ఎండుమిర్చి కూడా బాగా వేగిన తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. జీడిపప్పు, అలాగే కిస్మిస్లు 2 రకాలండి. అవి బ్లాక్ కలర్వి గ్రీన్ కలర్వి వేస్తున్నాను. మీకు ఇంకా సన్నగా తరిగి బాదం పలుకులు కూడా వేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ పోపు అంతా బాగా వేయించేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసి పోపుని మనము ముందుగానే పెరుగుతో కలిపెట్టుకున్న అన్నంలో వేసేసి కలుపుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా దద్దోజనం అనేది రెడీ అయిపోయింది. దీంట్లోకి ఇంకా టేస్ట్ చాలా బాగుండాలి, పిల్లలు కూడా తింటారు ఇలా వేస్తే అనుకుంటే దీంట్లో దానిమ్మ గింజలు కానీ లేదంటే గ్రేప్స్ చిన్న చిన్నగా ముక్కల కింద కట్ చేసి గ్రీన్ కలర్వి అవి కూడా వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. నచ్చితే వేసుకోండి, నచ్చకపోతే స్కిప్ చేసుకోండి. అంతే, చాలా సింపుల్గా 9వ రోజు నైవేద్యం దుర్గాదేవికి ఈ విధంగా దద్దోజనం అనేది ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చండి. నేను ముందు రోజు అవతారాల, నెక్స్ట్ డే అవతారాలవి ముందు రోజుగానే ఈ విధంగా నైవేద్యాలు అనేవి పోస్ట్ చేస్తున్నాను. మీకు ఒకవేళ హెల్ప్ అవుతాయి అనుకుంటే నా వీడియో ఒకసారి ఫాలో అవ్వండి. నా ఛానల్లో కూడా చాలా వీడియోస్ ఉన్నాయి ఇలా నైవేద్యాల వీడియోలు.
అలానే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పైన గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత వేరొక బౌల్లోకి తీసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టేసుకోవడమేనండి. చాలా సింపుల్గా చాలా ఈజీ ప్రాసెస్గా అయిపోతుంది. I hope నా వీడియోస్ అన్నీ మీకు నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి చెప్పి షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయించండి. Thank you for watching.